హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి అక్టోబర్ పది రెండు వేల ఇరవై ఐదు. ఇవాళ శుక్రవారం అండి. బయట నుంచి ఇరవై వేలు పద్నాలుగు వేల బస్తాలు వచ్చినాయి. ఏదైనా కానీ అరవై వేల బస్తాలు ఈజీగా ఉంటాయండి. సూపర్ డీలక్స్ రకాలు, డీలక్స్ రకాలకి కా బాగా అడుగుతున్నారు ఇవాళ. ఇవాళ శుక్రవారం కదండి, మంచి రకాలు బాగా లేవు, ఎక్కడ పెద్దగా లేవు. అందువల్ల ఈ మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బిఎఫ్, సిఎఫ్ రకాలు పెద్దగా హడావుడి అనిపించలేదండి. అందు అది ఉన్నది చెబుతున్నాం మీకు. డీలక్స్, సూపర్ డీలక్స్ రకాలు ఇవాళ శుక్రవారం ఎవరు పెద్దగా పెట్టలేదు, ఆ రకాలే అడుగుతున్నారు. మిగతా కింద రకాలంతా డిమాండ్గా లేదు. ఓవరాల్గా సేల్స్ సేల్స్ పరంగా తక్కువ ఇవాళ. క్వాలిటీ లేవు కాబట్టి, ఆ రకాలు లేవు కాబట్టి మంచి రకాలు సూపర్ డీలక్స్ రకాలు శుక్రవారం. మిగతా ఈ కింద రకాలు పెద్ద సేల్స్ సేల్స్ అంతగా లేదు కాబట్టి సేల్ అంతగా లేదండి ఇవాళ. రిక్వెస్ట్ అండి, చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ఈరోజు ఏందనేది మార్కెట్ చూడండి. ముందుగా మనం సిఎఫ్ రకాలు ఇవాళ పెద్దగా అవ్వలేదండి, పెద్దగా అవలా. ఏదైనా కొద్దిగా రంగులు బాగుంటే ఏడు వేల నుంచి పదివేలు లోపే జరుగుతున్నాయి సిఎఫ్లు. బిఎఫ్లు అనుకోండి ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల దాకా జరుగుతున్నాయి. అది కామన్గానే జరుగుతున్నాయి. కాకపోతే రంగులోనే కొనుక్కుంటున్నారు, మంచి రంగులోనే చూసి కొనుక్కుంటున్నారు. పీలా క్వాలిటీలు పెద్దగా సేల్ అవ్వట్లేదు. ఇక రన్నింగ్ మార్కెట్ కర్నూలు, దేవనూరు డీలక్స్ మంచి రకాలు నాకు ఎక్కడ కనపడలేదు. ఓన్లీ మీడియాలు, మీడియం బెస్ట్లే కనపడ్డాయి. పదం పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు కనబడ్డాయండి. మీడియం బెస్టే కానీ బాగుంది బాగుంది కాకపోతే రంగు బాగుంది, తెలపర లేకుండా మీడియం బెస్టే రంగు బాగుంది. బెస్ట్ డీలక్స్ లేవు ఇవాళ మార్కెట్లో. వన్ జీరో ఎయిట్ వన్ చూద్దామన్న కనపడలా. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా మర్చిపోతున్నానండి. టూ సెవెంటీ త్రీ కుబేరా మార్కెట్లో బాగా తక్కువ ఉన్నాయి. Two seventy three super deluxe పదిహేను వేలు వేశారు. కుబేరా కూడా మ్యాక్సిమంగా పద్నాలుగు వేలు దాకా వేశారు. అడుగుతున్నారు, మార్కెట్లో లేవు, అయ్యి ఎక్కడా లేవు. ఇక నంబర్ ఫైవ్ విషయానికి వస్తే చూడండి, కౌంటర్ సేలర్ రకాలు లేవు మార్కెట్లో. మీడియాలు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, నిండు రంగులు తెలపర లేకుండా అడుగుతున్నారు. మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, మహా అంటే పదమూడు వేలు అతి కష్టం మీద పడుతున్నాయి. మంచి రకాలు ఉంటే అడుగుతున్నారు. బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ సూపర్ ఏం కాదు పదిహేను వేలు దాకా చూశానండి. లేవు ఇవాళ సూపర్ డీలక్స్ నెంబర్ ఫైవ్ లేవు మార్కెట్లో. త్రీ ఫోర్ విషయానికి వస్తే మీడియాలు మనకు ఒరిజినల్ లేవండి. ఉంటే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు దాకా చూశాను. మీడియాలు తక్కువ ఉన్నాయి. మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేలు దాకా చూశాను. బెస్ట్ పదిహేను వేలు చూశానండి, సైజ్ తక్కువైనా పదిహేను వేలు చూశాను. డీలక్స్ పదహారు వేలు, సూపర్ డీలక్స్ పదహారు వేల రెండు వందలు చూశాను ఇవాళ. బాగుంది క్వాలిటీ. పదహారు వేల మూడు వందలు అయితే ఇస్తానంటున్నారు, పదహారు వేల రెండు వందలు దాకా అడిగారు. సూపర్గా ఉంది క్వాలిటీ, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. ఒకటి రెండు లాట్లే కనబడ్డాయండి, ఎక్కువ లేవు మార్కెట్లో త్రీ ఫోర్.
ఇక ఆరు double five three one Syngenta Byadgi నిన్నట్లాటే అదే ఉందండి. సూపర్ డీలక్స్ నూట డెబ్బై బస్తాల ఆటు పదిహేను వేల రెండు వందలు ఇవాళ కూడా అడిగారంట, రైతు ఇవ్వనంటున్నాడు. చూడాలి మరి వాళ్ళకు ఎక్స్పోర్ట్ ఏమైనా కావాల్సి వస్తే వేయాల్సి వచ్చింది. కానీ పదిహే పదిహేను వేల రెండు వందలు అడిగి వెళ్ళారంట, కానీ ఇవ్వనంటున్నారు. బెస్ట్లు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అయినాయి. మీడియాలు పదివేల నుంచి పన్నెండు వేల దాకా జరుగుతున్నాయండి. మీడియం బెస్ట్లు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు దాకా చూశాను. Double five three one Syngenta. Three double five Byadgi super deluxe పదహారు వేలు చూశాను, పదహారు వేల రెండు వందలు కూడా చూశానండి ఇవాళ. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ, సూపర్ డీలక్స్ అండి. మీడియాలు ఉన్నాయి, బిఎఫ్లు ఈఎఫ్లు వదిలేయండి, మీడియాలు ఉన్నాయి. ఎక్కడ పెద్దగా అనిపించలేదండి నాకు. పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు దాకా ఉంది మీడియాలు. మీడియం బెస్ట్లు కూడా పెద్దగా లేవు. బెస్ట్లు ఉన్నాయి పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు సైజ్ తక్కువ రకాలు. మీడియం బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు దాకా పోతున్నాయి. మీకు చెప్పాను super deluxe three double five Byadgi పదహారు వేలు వేశారు, పదహారు వేల రెండు వందలు కూడా వేశారండి three double five Byadgi, excellent quality. Armoor విషయానికి వస్తే సూపర్ డీలక్స్ మార్కెట్లో లేవు, ఏదో అరకొర ఉంది, పదమూడు వేలు పడ్డాయి. బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పన్నెండు వేల ఏడు వందలు, పన్నెండు వేల ఎనిమిది వందలే జరిగింది. ఈ సూపర్ డీలక్స్ ఒక లాటు పదమూడు వేలు వేసారండి, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. ఆ క్వాలిటీలు యాడ్లో లేవండి, అందువల్ల ఆ లాట్ వేయాల్సి వచ్చింది వాళ్ళు. ఇక మీడియాలు ఉన్నాయి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, మ్యాక్సిమం ఏ రేట్లు జరుగుతున్నాయి. ఇక రోమి టూ సిక్స్ ఇవాళ కూడా పదిహేను వేలు వేసారండి, టాప్ క్వాలిటీ. బెస్ట్ పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు మూడు వందలు చూశాను. మీడియాలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పదమూడు వేలు దాకా చూశాను. షార్క్ వన్ ఇవాళ కూడా పద్నాలుగు వేలు వేసారు టాప్ క్వాలిటీ. ఇక మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు దాకా చూశాను. బెస్ట్లు సైజ్ తక్కువ పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు, సన్నవీడు టాప్ క్వాలిటీ పద్నాలుగు వేలు షార్క్ వన్. ఇక క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్ అలా డీలక్సే కానీ సూపర్ ఏం కాదు, పదమూడు వేలు దాకా చూశాను. మీడియాలు పదివేల ఐదు వందలు పదకొండు వేలు అండి పిక్ లాంటివి ఏమైనా ఉంటే. మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు దాకా, బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేలు, సూపర్ అయితే కాదు. పదమూడు వేలు వేసింది డీలక్స్ అంతే, సూపర్ అయితే కాదు క్లాసిక్లో. ఇక ఎల్లో గోల్డ్ లేవు మార్కెట్లో. టూ జీరో ఫోర్ త్రీ కూడా చూద్దామన్నా కనపట్లేదండి నాకు, ఎక్కడ ఉన్నది చెబుతాను మీకు. నాకు టూ జీరో ఫోర్ త్రీ ఏం కనపడలేదు. ఉంటే పదిహేను వేలు టాప్ క్వాలిటీ వేస్తారు, తిరుగుతున్నారు, లేవు. బెస్ట్లే ఉన్నాయి సైజ్ తక్కువ పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల మధ్యలో. ఇక మీడియాలు మీకు పది పదివేలు పదకొండు వేలు పన్నెండు వేల మధ్యలో మీడియాలు ఉన్నాయి. ఇక సంగం ఫోర్ వన్ ఫోర్ కనపడలేదు, నాందారి నంబర్ ఫైవ్ కనపడలేదు. ఇక బంగారం విషయానికి వస్తే బుల్లెట్లు బుల్లెట్లు బెస్ట్ అండి, పదిహేను వేలు వేశారు, బాగుంది క్వాలిటీ. మీడియాలు పిక్ లాంటివి ఏమంటే పదివేల నుంచి పదివేల ఐదు వందల రకాలు చూశాను. సూపర్ ఉంది క్వాలిటీ. బుల్లెట్ సూపర్ ఏం కాదు, డీలక్స్ అనుకోండి, పదిహేను వేలు వేశారు బుల్లెట్.
ఇక బంగారం విషయానికి వస్తే బెస్ట్ పద్నాలుగు వేలు చూశాను, డీలక్స్ పదిహేను వేలు చూశాను. సూపర్ అయితే కాదు, ఇంక అంత మించి క్వాలిటీ వాళ్ళ శుక్రవారం లేవండి. సూపర్ టెన్ కూడా ఇవాళ డీలక్స్ లేవు, థర్టీ ఫోర్ కూడా డీలక్స్ లేవు, క్వాలిటీలు లేవు. మామూలుగా మీడియాలు ఉన్నాయి పదకొండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు. మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. బెస్టే సైజ్ తక్కువ పద్నాలుగు వేలు, బెస్టే కొద్ది కొద్ది సైజు ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు జరిగింది. ఇక టాప్ క్వాలిటీ లేవు, పదిహేను వేలు రకం ఒక లాట్ చూశానండి. సూపర్ టెన్ బాగుంది, టాప్ క్వాలిటీ ఏం కాదు, డీలక్సే కానీ టాప్ క్వాలిటీ ఏం కాదు. పదిహేను వేలు చూశాను సూపర్ టెన్. అడుగుతున్నారు మార్కెట్లో లేవండి సూపర్ టెన్, చూద్దామన్నా లేవు. థర్టీ ఫోర్ లేవు, పెద్దగా లేవు వాస్తవం. ఇవాళ శుక్రవారం లేవండి, మంచి రకాలు లేవు, అయ్యే అడుగుతున్నారు. ఈ మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, సిఎఫ్, బిఎఫ్, క్రాసింగ్ రకాలు పెద్ద డిమాండ్ లేదండి మార్కెట్లో. ఇక తేజ విషయానికి వస్తే పదిహేను వేల రెండు వందలు వేసే సూపర్ డీలక్స్ రకాలు నాకేం కనపడలేదు. పదిహేను వేలు డీలక్స్ బాగున్నాయి క్వాలిటీలు. ఇక మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందల దాకా జరిగినాయి. అన్ని కొన్ని చోట్ల పదమూడు వేలు వేసారు నిండు రంగు ఉంటే. మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, నిండు రంగుల్లో పద్నాలుగు వేలు వేశారు. బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువ జరిగిందండి. డీలక్స్ పద్నాలుగు వేల ఎనిమిది వందలు, సూపర్ డీలక్స్ పదిహేను వేలు, పదిహేను వేలు పైన లేదని ఇవాళ మార్కెట్లో నాకు అంత ఎక్కడ కనపడలా, ఉన్న చెబుతున్నా. ఇంకా తాలు విషయానికి వస్తే అయ్యే రేట్లు జరుగుతున్నాయి. రంగులు లేవంటే ఎనిమిది వేల ఐదు వందలు, రంగులు కావాలంటే తొమ్మిది వేలు. డీలక్స్ తాలు తొమ్మిది వేల ఐదు వందలు, కలగలప తాలు పదివేలు. సీడ్ తాళైనా ఆరుమూరు తాళైనా కొట్టేయడం ఒకే రేట్లు జరుగుతున్నాయి. రంగులు లేవండి సీడ్ తాలు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు, బాగా బాగా మీడియం అనమాట. రంగులు కావాలంటే ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు. డీలక్స్ తాలు ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు. కలగలుపుల తాలు త్రీ ఫోర్ వన్ తాలు, నంబర్ ఫైవ్ తాలు, ఆరుమూరు తాలు ఎనిమిది వేలు దాకా చూశాను. ఇక త్రీ థర్టీ ఫోర్ తాలు, సూపర్ టెన్ తాలు మ్యాక్సిమంగా రంగులు లేకపోతే ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు. రంగులు కావాలంటే ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు డీలక్స్ తాలు. ఇవాళ కలగలుపుల తాలు ఏం కనపడలేదండి మార్కెట్లో. జరిగిన మార్కెట్ చెప్పానండి. రిక్వెస్ట్, ఈరోజు ఏం జరిగిందనేది చూడండి. మళ్ళీ సోమవారం మార్కెట్తో కలుస్తాను. ఎప్పట్లాగే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.